నిర్జీవంగా అయిపోయిన మీ కుదుళ్ళ నుంచి జుట్టుని గట్టిగా చేసుకోవాలి, దృఢంగా స్ట్రాంగ్గా చేసుకోవాలంటే హోమ్ రెమెడీస్ తప్పనిసరిగా పాటించండి. ఈ వీడియో మీకోసమే, కంప్లీట్ ఫుల్గా చూడండి. ఈ హెయిర్ మాస్క్ని ట్రై చేయండి.
Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేను ఆల్రెడీ బయోటిన్ పౌడర్ చేసి ఒక వీడియో రిలీజ్ చేశానండి. ఆ వీడియోలో నేను చూపించినట్లుగా ఆ బయోటిన్ పౌడర్ని తినండి. పాలకూర ఎక్కువగా తీసుకోండి, అంటే స్పినాచ్ అనమాట. ఫస్ట్ హెయిర్ ఫాలింగ్ అవటానికి ప్రధాన కారణం తెలుసా అండి? మన ఆలోచన. ఎక్కువగా ఆలోచించటం, యాంటీబయాటిక్ ఎక్కువగా వేసుకోవటం, స్టెరాయిడ్స్ ఉన్నటువంటి మెడిసిన్ ఎక్కువగా యూజ్ చేయటం వల్ల హెయిర్ ఫాలింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందంట. కాబట్టి మన ఎంత స్ట్రెస్ని మనం అంత తగ్గించుకుంటే మన హెయిర్ కూడా అంత బాగుంటుంది. సరే, ఇందులో భాగంగా నేను ఈరోజు మీకు ఒక మంచి హెయిర్ మాస్క్ తీసుకొచ్చానండి. Simply super, 100 out of 100 marks ఇస్తారు. మీరు ఇది ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు కూడా ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ అనేది తెలియజేయాలని కోరుకుంటున్నాను. అంత బాగుంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఆ హెయిర్ మాస్క్ ఏంటో చూపిస్తాను, పదండి.
ఓకే అండి, ఫస్ట్ మనం రైస్ని తీసుకుందాం. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే మన ఇంట్లో ఉన్న బియ్యాన్ని మన హెయిర్కి ఎలా యూస్ చేసుకోవాలనేది కూడా చాలామందికి తెలీదు. రైస్ వాటర్ అండి, చాలా చాలా బాగుంటుంది మన హెయిర్. బియ్యాన్ని రాత్రిపూట నానబెట్టుకోండి. మీరు తలస్నానం చేయబోయే ముందు ఆ నీళ్ళతో చక్కగా హెయిర్ని వాష్ చేసుకొని ఒక అరగంట ఆగి తలస్నానం చేయండి. మంచి ప్రోటీన్ అందుతుంది మన హెయిర్కి. చాలామందికి తెలీదు. డాండ్రఫ్ ఉందని చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు కదా, రైస్ వాటర్ ఎక్సలెంట్ రెమెడీ అనమాట దానికి. చాలామందికి స్ప్లిట్ ఎండ్స్ వస్తాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే రైస్ వాటర్లో ఆ కింద స్ప్లిట్ ఎండ్స్ ఉన్నప్పుడు డిప్ చేయండి రైస్ని, రైస్ వాటర్లో హెయిర్ని సారీ. చాలా మంచి జరుగుతుంది మీ హెయిర్కి. అండ్ హైబిస్కస్ లీవ్స్, ఒంటి రెక్క మందారం ఆకులు, ప్రతి ఇళ్లల్లో ఒంటి రెక్క మందారం చెట్లు ఉంటాయండి. ఆ ఆకుల్ని చిన్నప్పుడు మేము కుంకుడుకాయల్లో ఈ ఆకుల్ని కలిపి రాసుకునే వాళ్ళం. One of the best conditioner అని కూడా చెప్తాను నేను. మంచిగా నురగ వస్తుంది, హెయిర్ కూడా చాలా బాగుండేదండి, గ్రోత్ కూడా చాలా బాగుండేది. ఇప్పటోళ్ళు ఇది మర్చిపోతున్నారు. ఖచ్చితంగా మీరు హెయిర్కి ఏదైనా మాస్క్ పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఒంటిరెక్క మందారం ఆకుల్ని మాత్రం మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఎస్, నేను ఇప్పుడు ఇందాక బియ్యం వాష్ చేసుకుని పెట్టుకున్నాను కదా, ఆ బియ్యం వాష్ చేసుకున్న దాంట్లో ఈ ఒంటిరెక్క మందారాన్ని కూడా నేను వేశాను. ఒంటిరెక్క మందారం మా దగ్గర లేదండి, ముద్ద మందారం ఉందనుకున్నా కూడా అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఎస్, ఇలాగా ఆ రైస్లో ఇది కూడా వేసి చక్కగా ఉడికించుకోవాలి. మనకు అన్నం ఎలా అయితే కుక్ అవుతుందో అలా కుక్ చేసుకోవాలన్నమాట. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే మనం పార్లర్కి వెళ్ళి కెరటిన్ ట్రీట్మెంట్లు చేయించుకుంటూ ఉంటారు, సమ్ ట్రీట్మెంట్స్ చేయించుకుంటూ ఉంటారు కదా హెయిర్కి, హెయిర్ స్మూత్నింగ్ కోసం అని చెప్పేసి. అలాంటి వాళ్ళు ఇంట్లో ఏం టిప్ యూస్ చేయాలంటే ఈ ఒంటిరెక్క మందారాన్ని పేస్ట్ చేసి తలంతా పట్టించండి. అదే మంచి కండిషనర్ అనమాట. దానికి మించిన కండిషనర్ ఎక్కడా లేదు. ఏ ట్రీట్మెంటు, స్పా ట్రీట్మెంట్లు కూడా పనికిరావు, అంత బాగుంటుంది. న్యాచురల్ రెమెడీస్ అండి ఇవన్నీ కూడా. మనం కెమికల్ పెట్టకుండా న్యాచురల్గానే మన స్కిన్ని అందంగా మార్చుకోవాలి, బాడీని కానీ అలాగే హెయిర్ని కూడా గుర్తుపెట్టుకోండి. కెమికల్ లేకుండానే మనం జీవించాలి, అదే మన ఉద్దేశం అనమాట. ప్లాస్టిక్ లేకుండా ఉండటమే ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట బాగా. ఎస్, చక్కగా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మనకి పేస్ట్ లాగా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి, హెయిర్ గ్రోత్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ పిల్లో కవర్స్ని వారానికి ఒకసారి మార్చుకుంటూ ఉండండి. అండ్ కోంబ్ వచ్చేసి చెక్క దువ్వెనలు అమ్ముతారండి, మీకు ఎక్కడైనా ఆన్లైన్లో దొరికితే తెచ్చుకోండి, నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చెక్క దువ్వెనలు ఉంటాయి, వాటితో అంట మనం దువ్వుకుంటే హెయిర్ ఫాలింగ్ ఉండదంటండి. అండ్ ఇంకొకటి, మనము డైరెక్ట్గా చన్నీళ్ళు కానీ డైరెక్ట్గా వేడి నీళ్ళు కానీ తల మీద పోసుకోకూడదు, ఒక మైల్డ్ హీట్తో ఉండాలి. ఉప్పు నీళ్ళు కూడా హెయిర్కి డాండ్రఫ్ని ఎక్కువగా తీసుకొస్తుందంట ఉప్పు నీళ్ళతో స్నానం చేయటం వల్ల. డాండ్రఫ్తో బాధపడే వాళ్ళు ఎవరు కూడా ఉప్పు నీళ్ళు కలిసినటువంటి ఆ వాటర్, ఉప్పు నీరు ఉంటుంది కదా, ఆ నీళ్ళతో తల స్నానం చెయ్యొద్దు. అండ్ నేను మీకు ఆల్రెడీ నా దాంట్లో షాంపూ చూపించాను, న్యాచురల్ హైబిస్కస్ షాంపూ చూపించాను. ఒకసారి చూడకపోతే వెళ్ళి ఆ వీడియో కూడా ఒకసారి మీరు చూడండి, ఎందుకంటే మీకు ఒక అవగాహన వస్తుంది. కెమికల్ని 90% తగ్గించేసి మనం హెడ్ బాత్ చేసేలాగా చూసుకోండి. చక్కగా మంచిగా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా సరే హెయిర్ మాస్కులు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆయిల్తో పెట్టుకోకూడదు, హెడ్ బాత్ చేసిన తర్వాత పెట్టుకోండి, ఓకేనా? అండ్ ఇంకొకటి, చాలామంది వారమంతా తలకి నూనె రాస్తూ ఉంటారు. తలకి నూనె రాసుకున్నప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు పొల్యూషన్కి ఆ డస్ట్ ఏదైతే ఉందో అది ఆయిల్ అబ్జార్బ్ చేసుకుంటుంది. తల మీద అంతా కూడా ఏదైతే మనం దుమ్ము ధూళి అంటారు కదా, తల మీద ఉండిపోతుంది అనమాట. కాబట్టి బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరిగా వన్ డే ఆఫ్టర్ డే అలాగా హెడ్ బాత్ చేస్తూ ఉండండి. కంప్లీట్గా ఆయిల్ అయితే పెట్టుకోకండి, డాండ్రఫ్ కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. ఇది చక్కగా కుదురులోకి అంతా వెళ్ళిపోయేలాగా హెయిర్కి అప్లికేషన్ చేయండి. ఏదైనా హెయిర్ మాస్క్ పెట్టుకున్నప్పుడు మినిమం 1 అవర్ అయితే ఉండాలన్నమాట. మీకు సైనస్ ప్రాబ్లం ఏదన్నా ఉన్నట్లయితే హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి. ఇలాగ హెయిర్ అంతా అప్లికేషన్ చేయండి. బాగా డ్రై అయిపోయిన తర్వాత న్యాచురల్ షాంపూతో, న్యాచురల్ షాంపూ అంటే ఏం లేదండి, ఇప్పుడు మీరు హైబిస్కస్ తీసుకున్నారు, ఒంటరెక్క మందార పూలని మిక్సీ పట్టేసుకోండి. ఆ పట్టేసుకున్న దాంట్లో కొంచెం షాంపూ కలిపి షాంపూ లాగా యూజ్ చేసుకోండి. ఎక్కువ షాంపూ పట్టదు, ఎందుకంటే అది మనకి బాగా నురుగు వస్తుంది, మనకి జిగట జిగటగా ఉంటుంది అనమాట. చూడండి నా హెయిర్ ఎంత బాగుందో. ఇక్కడ మీకు హెయిర్ కొంచెం రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది కదా, మీరు ఎవరు కంగారు పడద్దు. అది జస్ట్ ఒక హెయిర్ హైలైట్స్ అక్కడ అప్లికేషన్ చేశానమాట ఒక వీడియో కోసం అని చెప్పేసి. ఎస్, హెయిర్ చూడండి ఎంత దట్టంగా దృఢంగా ఉందో, బాగుంది కదా నా హెయిర్. మరి ఈ టిప్ని మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా నేను ఇక్కడ ఇస్తాను, Telugu beauty and health tips అనే ఉంటుంది. అక్కడ కూడా చాలా వీడియోస్ న్యాచురల్ టిప్స్ నేను షేర్ చేస్తున్నాను. చూడకపోతే ఒకసారి వెళ్ళి అక్కడ కూడా చూడండి, అక్కడ కూడా నన్ను ఫాలో చేయండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నట్టయితే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, ఏ డౌట్ అయినా నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? Thanks for watching my video. Take care. Bye. Keep watching, keep smiling. Thank you.